రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
ఇలా ఆడేటట్లేరు కదా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, సంవిధాన్, జై సంవిధాన్.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మరియు leader of the opposition in the parliament Rahul Gandhi గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సంవిధాన్ యాత్ర అనేది చేయాలని మన పార్టీ యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు మనం వికారాబాద్ జిల్లాలో, మన వికారాబాద్ జిల్లాకే మణిహారంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించుకొని అక్కడి నుంచి పాదయాత్రగా మున్సిపల్ నుంచి మనం రైల్వే స్టేషన్ వరకు, అక్కడ ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు, రైల్వే స్టేషన్ వరకు పాదయాత్రగా వచ్చి ఇప్పుడు మనము సత్యభారతి ఫంక్షన్ హాల్కి ఇక్కడ నుంచి వెళ్ళాలి. అక్కడ ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమావేశం ఉంది. ఈ సమావేశానికి పిసిసి నుంచి పిసిసి అధ్యక్షులు మన వినోద్ రెడ్డి గారిని, పిసిసి ఉపాధ్యక్షులు తను, అదేవిధంగా నరేందర్ మన సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ తనను అబ్జర్వర్స్గా మన జిల్లాకు నియమించి, అదేవిధంగా ఈ జయబాబు జై భీమ్ కార్యక్రమాన్ని కూడా చేయాలని వినోద్ రెడ్డి గారిని అపాయింట్ చేయడం జరిగింది. తను గతంలో కూడా మన గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి నివాసంలో కూడా మనము ఒక మీటింగ్ కూడా చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం లోపల గడ్డం ప్రసాద్ కుమార్ గారు మన శాసనసభ సభాపతి మరియు గౌరవ శాసనసభ్యులు తాండూర్ మనోహర్ రెడ్డి గారు మరియు ఈ కార్యక్రమం లోపల పెద్దలు మన సత్యం శెట్టి గారు మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా ఇక్కడ చాలా మండలాల నుంచి పెద్ద ఎత్తున బ్లాక్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు మనం ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ వెంటనే ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మన టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా చిగులపల్లి రమేష్ గారు, ఇంకా చాలా మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు. ఈ రోజు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే గాంధీ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో ప్రయాణం చేసి దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు ఏ విధంగా హక్కులు కల్పించాలని ఆలోచన చేసి తను ఇచ్చిన మాట ప్రకారం ఒక సైడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి దేశం లోపల పేదరికాన్ని నిర్మూలించాలి, పేద పేదలకు కూడా రాజకీయంగా, ఆర్థికంగా విద్యాపరంగా అన్ని రకాల హక్కులు కల్పించాలని చెప్పి తను ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలోనే రాహుల్ గాంధీ గారికి చెప్పి, మన మన రేవంత్ రెడ్డి గారికి చెప్పి తొలి రాష్ట్రంగా దేశం లోపల మనం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని మన సభాపతి గౌరవ స్పీకర్ గారి కంఠం ద్వారానే ఈ యొక్క చట్టాన్ని మనం అమలు చేసుకోవడం తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన దేశంలో జరిగింది. దీన్ని దేశవ్యాప్తంగా చేస్తాం, తెలంగాణని రోల్ మోడల్ చేస్తామని చెప్పి మన రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఇలాంటి రాహుల్ గాంధీ గారి పైన ఈడీ బీజేపీకి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు సోనియా గాంధీ గారి పైన, తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారి పైన సిబిఐ కేసులు, ఈడీ కేసులు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తున్న తరుణంలో మనం దేశవ్యాప్తంగా పల్లె పల్లెలో మీటింగ్లు పెట్టాలి. ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఏ విధంగా కృషి చేసిర్రు, అదేవిధంగా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని రాయడానికి కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. ఆ రోజు నెహ్రూ గారి క్యాబినెట్ లోపల రక్ష మనకు లా మినిస్టర్ గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పనిచేయడం జరిగింది. మన దేశానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంత పెద్ద దేశంలో ప్రజాస్వామికంగా ఎన్నో మతాలు కులాలు ఉన్నప్పటికీ మనమంతా కూడా ఏకదాటిపైన ఇంత సుఖ సంతోషంగా ఉంటున్నామంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగమే కారణమన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. అదే విధంగా చిన్న రాష్ట్రాలు ఏర్పాటుకు ఆ రోజు రాజ్యాంగంలో రాసినటువంటి ప్రకారంగానే మనకు చిన్న రాష్ట్రం అనేటువంటి తెలంగాణ సిద్ధించింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కూడా ప్రతి పల్లెలో మనం చర్చించాలి అన్న ఉద్దేశంతోనే మల్లికార్జున ఖర్గే గారు మన పార్టీ అధ్యక్షుడు మనకు ఈ యొక్క ఆదేశాలు ఇచ్చిందో దానిలో భాగంగానే మనం ఈ యొక్క ప్రతి గ్రామంలో కూడా జై బాపు, జై భీమ్, జై సన్నిధాన్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొడంగల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా చెప్తున్నాం, చాలా గ్రామాల్లో మా అశోక్ కూడా చేసిండు, ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయాలి. ఇక్కడ మండల అధ్యక్షులు చాలా మంది ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మునుముందు దాన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ ఈ రోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశానికి ఇక్కడ నుంచి మనం అందరం కూడా బయలుదేరి వెళ్ళి అక్కడ మన యొక్క కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం రావడానికి, దేశంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి మనము పార్టీని గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పటిష్టం చేయడానికి ఈ రోజు కార్యాచరణ కార్యక్రమానికి మన వినోద్ రెడ్డి గారిని, అదేవిధంగా మన తమ్ముడు మన హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. పార్టీ బలోపేతం చేయడానికి మన మీనాక్షి నటరాజన్ గారు ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి ఒక నిజాయితీ కలిగినటువంటి మహిళ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రాణం, ఆ ప్రాణాన్ని తను పోసి కాంగ్రెస్ పార్టీని ఏ ఏ విధంగా కాపాడుకోవాలి, నాయకులను కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకోవాలని ఎప్పుడూ ఆలోచించే వ్యక్తి మీనాక్షి నటరాజన్ గారు. తను గతంలో కూడా మనం అధికారంలో లేనప్పుడు పంచాయతీరాజ్ సంఘటనకు సంబంధించిన మీటింగ్స్ పెట్టాలంటే చాలా సంతోషంగా అనిపించేది. ఎందుకంటే మనం పార్టీలో ఉండి పార్టీలో పెరిగి పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి పైన ఉంది. అదేవిధంగా యూత్ కాంగ్రెస్ జరిగింది. ఈ విధంగా పెట్టడం మూలంగా మీకు అందరికీ తెలియదు, చాలా పెద్ద ఎత్తున నష్టపోవడం జరిగింది. నాకు మెడికల్ కాలేజ్ ఉంది, మెడికల్ కాలేజీలో పీజీ సీట్లు ఇవ్వాల్సింది ఉండే, నా కాలేజీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇవ్వలేదు. అయినా సరే మనం, నేను ప్రసాదన్న బెదర లేదు, అదర లేదు, ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా మన జిల్లా లోపల కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవడానికి ఎల్ల వేళలా మేమిద్దరం కలిసికట్టుగా ఉండి ఈ రోజు జిల్లాలో మనం నాలుగుకి నాలుగు మనం కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఆ రోజు మేమిద్దరం కలిసి కాంగ్రెస్ పార్టీలో నిలబడడం మూలంగానే ఈ విధంగా మనం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడం జరిగిందని పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళు మళ్ళా ఈ రోజు మన పార్టీలో చేరి.
అట్లా ఎవరికి వ్యవసాయం తెలుసే? నాకు వంద ఎకరాల భూమి ఉంది, నాకు వ్యవసాయం తెలియదా? ఎంతమంది వికారాబాద్లో వ్యవసాయం చేస్తున్నారు, పత్తి పండిస్తున్నారు? ఒక్కరికైనా ఏం సార్ మన దగ్గర వ్యవసాయం చేస్తున్నారు లేరా? ఒక్కరు ఒక్క మెంబరే లేరా ఇక్కడికి వెళ్ళి మొత్తం రంగారెడ్డి జిల్లాలోకి వెళ్ళి? ఇది ఒకటే కాదు, ఎక్కడ చూడు ఇప్పుడు మీరు నలభై కార్పొరేషన్లు ఇచ్చారు, ఒక ఎవరికి ఇచ్చి చెప్పండి, ఒక ఒక పేరు చెప్పండి. మాణిక్యరావు సాబ్ పెద్ద మనిషి అని అదేదో మల్లికార్జున గారు పుణ్యం కట్టుకొని ఆయన చిన్న మెంబర్ వేసి, ఆయన స్థాయి కూడా కాదు అది నాకు తెలిసిన కాడికి. సరే అట్లా కూడా అడ్జస్ట్ అయ్యిండు, పోనీ అమ్మ ఎందుకు పంచాయతీ అవు మళ్ళీ ఈయన ఈయన లేబర్ కాదు అది, ఈయన మెంబర్ తీసుకోవద్దు. మరి సార్ ఎట్లా తీసుకున్నా తెలియదు. నేను ఆయన సార్ నేను నీ ప్లేస్ ఉంటే రాజీనామా చేసి ముఖాన్ని పడేసి ఏం అవసరమా? మనం ఏం చేయగలమా? మనకి గతి లేదా? మనం మంచి ఫ్యామిలీలో ఉంటే మనం ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి?
మైపాల్ రెడ్డి అన్న, మైపాల్ రెడ్డి అన్న, మీరు సీనియర్ లీడరు, పెద్ద మనిషి. మనం మనం మాట్లాడేది ఇప్పుడు పార్టీ స్ట్రెంగ్త్ గురించి.
పార్టీ సెంటర్ కొరానికి చెప్తుంది ఇవన్నీ. ఇవన్నీ మీకు రోగం ఉన్నది ఇప్పుడు దయచేసి వినండి.
కరెక్టే, ఇది
మా స్పీకరు, మా రామ్మోహన్ రెడ్డి, మా ఎమ్మెల్యే తాండూరు మనోహర్ రెడ్డి బాగానే పనిచేస్తున్నారు స్ట్రెంత్ కోరానికి. కానీ మీ అధిష్టాన వర్గం బూస్టింగ్ కరెక్ట్ ఇస్తలేదు అని మీకు చెప్తున్నా. అది పోయి మొదలు పీసీ పెట్టుకొని నువ్వు మాట్లాడు, మాట్లాడి బూస్టింగ్ ఇప్పి కొత్త.
తప్పకుండా తప్పకుండా మైపాల్ రెడ్డి అన్న, మీరు మీరు చెప్పింది నాకు అవకాశం సీఎం గారు కూడా చెప్తాను,
నేను కూడా చెప్తా సీఎంకి వచ్చి, అట్లేమి ఇబ్బంది లేదు.
పిసిసి ప్రెసిడెంట్కు ఇన్ఛార్జ్ కూడా చెప్తాను, మీనాక్షి నటరాజన్ గారు కూడా చెప్తాను.
చెప్పండి. ఈ అసలు ఈ జిల్లాకు మీరు మంత్రి పదవి ఇస్తారా ఇలా? ఫస్ట్ అది తేలాలి.
మీరు ఇది అయిపోయింది, దీన్ని ఏమైనా బలోపేతం చేయడానికి ఏదైనా అడ్వైజ్ ఉంటే చెప్పండి.
బలోపేతం చేయాలంటే నాయకత్వం బలం ఉంటే బలోపేతం. మా రేవంత్ రెడ్డి ఉంటే మా నాయకుడు చెప్తే నువ్వు మా నాయకుడు బలమైన నాయకుడు, ఆయన నాయకత్వం ఆయన సీఎం అవుతారంటే ఓట్లు వేసి రేవా నిజం చెప్పుడే. ఆయన సీఎం అంటే మేము ఎవరైనా ఏమైనా ఓట్లు ఉన్నవాస్తం చెప్తున్నా, మేము ఏకుంటే ఏముండదు దాన్ని ఏం భయపడేదేం లేదు. ఇలా రేవంత్ రెడ్డి సీఎం అన్నందుకు ఓట్లు పడ్డాయి ఇక్కడ. ఇది వాస్తవమా కాదు? ధర్మంగా ఎప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అనుకున్నా మీరు ఎవరినో ఇంకోరు పేరు చెప్పింటే తెలుస్తుండే మీకు ఓట్లు ఎన్ని పడుతుండవు. ఇక్కడ నాయకుడు గట్టిగా ఉండాలి, బలమైన నాయకత్వం ఉంటేనే కింద కార్యకర్త గట్టిగా ఉంటాడు. ఎవరిని చూసుకొని కొట్లాడాలి, నేను ఎవరిని చూసుకొని కొట్లాడాలి? ముగ్గురు ఏదో ముగ్గురు పెద్ద మనుషులు మంచిగానే పనిచేస్తారు, వాళ్ళ మీద ఎవరి షికాయత్ లేదు. కానీ అధిష్టాన వర్గం ఏదైతుందో దయచేసి మీరు అబ్జర్వర్గా వచ్చిండ్రు, మా సంతోష్ కూడా అధిష్టాన వర్గానికి సంబంధించిన వ్యక్తే కాబట్టి దయచేసి మేడం చెప్పండి, మేడంకి చెప్పి ఈ రంగారెడ్డి జిల్లాకు న్యాయం అయ్యేటట్టు చూడండి దయచేసి. అది మా ఫస్ట్. మీరు వీళ్ళకి న్యాయం చేస్తే వాళ్ళు మాకు న్యాయం చేస్తారు, అంతే కదా. ఏ కొడుకుకే సరిగ్గా తిండి లేదు, కిందకి ఏం పెడతారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఉండే అందరం కలిసి మనం ఒక తాటికి వచ్చి పనిచేసి మనం మన నాయకుడిని గెలిపించుకున్నాం. ఈరోజు ఆయన శాసన సభాపతి అయినారు. మనం అందరం అనుకున్నాం ఆయన మంత్రి అవుతారని, కాకపోతే శాసనసభాపతి అయినారు. అట్లనే మన రామ్మోహన్ రెడ్డి అన్న కూడా చాలా కష్టపడుతుంటాడు. తర్వాత మన తాండూరులో కూడా మనకి మంచి నాయకుడు వచ్చినారు. మనం అందరం మన జిల్లాలో అన్ని ముఖ్యమంత్రి గారిని కూడా మనం అందరం నాలుగు ఎమ్మెల్యేలు గెలుచుకున్నాం. ఎట్లయితే కలి కలిసికట్టుగా పనిచేసినామో ఆ విధంగా ఇంకో ఐదు సంవత్సరాలు కలిసికట్టుగా పనిచేసి సంస్థాగత నిర్మాణం చేసుకొని ముందుకు పోవాల్సిన సమయం ఆసనమైనదని నేను కోరుకుంటూ, అందరి మధ్యలో కొన్ని మన మనలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మన పోస్టులు రాలేవని కొన్ని అయితే అవన్నీ కూడా మనం మర్చిపోయి ముందుకు సాగాలని నేను కోరుకుంటూ విన్నవించుకుంటూ నమస్కారం.
ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకొని పోతున్నాం. మరి రైతుల రుణమాఫీ కూడా ఈ రోజు ఇంచుమించుగా సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ రైతుల రుణమాఫీ మనం చేసుకో చేసుకున్నాం ఆల్రెడీ. ఇంకా వీలుంటే అన్న మన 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 స్పీకర్ గారు కానీ మన రామనారాయణ గారు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒకవేళ వీలుంటే ఆ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కూడా చేస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేసినట్టు విధంగా మనం ఉంటాం. కాబట్టి మనం గల్లా ఎగేసుకొని మరి చెప్పే అవకాశం ఉంటుంది. ప్రతి గల్లీకి పోయి ప్రతి ఊరికి పోయి హండ్రెడ్ పర్సెంట్ రైతు రుణమాఫీ చేసి చెప్పినాం, చేసి తీరినామని చెప్పాల్సిన అవసరం ఉంటుంది, చెప్పే విధంగా ఉంటుంది. కాబట్టి వీలైతే ఇంకా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రైతు భరోసా విషయానికి వస్తే మరి చాలా మంది చాలా మంది నాయకులు ఇంతకుముందు కూడా మాట్లాడినారు, కొంత రైతు భరోసా రావట్లేదు, కొంత ఇంతవరకు ఒక మూడు ఎకరాల వరకు రైతు భరోసా వచ్చారు. వాస్తవానికి కూడా ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు నాలుగు ఎకరాల వరకు వచ్చినాయట. రైతు వాస్తవానికి కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు. అయినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా సెట్ చేసి మరి పూర్తిగా ఈ రైతు భరోసా కూడా వేస్తే మరి మన కార్యకర్తల్లో కానీ మన ప్రజల్లో కూడా ఒక మంచి సందేశం అవుతుందన్న, మరి ఆ విధంగా కూడా మీ ప్రయత్నం ఉండాలి అని చెప్పి నా కోరికగా మీకు చెప్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఎప్పుడైతే ఈ బీజేపీ నాయకులు, ఎప్పుడైతే ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్పి మనందరి ప్రజలను కానీ మన నాయకులను కానీ మోసం చేస్తున్నారో వాటన్నింటినీ కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. వాటిని తిప్పికొట్టాలంటే నాయకత్వాన్ని చేంజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా నాయకత్వాన్ని చేంజ్ చేయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి పార్టీ పోస్టులు ఇవ్వండి. ఎవరికైతే ఇంకా పెద్ద పెద్ద పోతారో వాళ్ళకి అవసరం వస్తే.
స్టేట్ చైర్మన్లు ఇస్తారా, ఇంకేమైనా ఇస్తారా, అవన్నీ ఇచ్చి అందరూ కూడా సంతోషపెట్టే బాధ్యత మీ అందరి మీద ఉన్నదన్న. తప్పకుండా మీరందరూ కూడా పని చేయండి, అందరూ కూడా మన వెన్ను తట్టి ముందరకు నడిపియండి. తద్వారా పార్టీ కూడా పటిష్టమయ్యే అవకాశం ఉంటుందన్న. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం మనం, కానీ ఏ కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్ గా చేసుకోలేకపోతున్నాం. గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాస్తవానికి కూడా పార్టీలకు అందరూ కూడా నాయకులను దూరం ఉంటున్నాం. ఒకటేమో మాకు ఇట్లాంటి పోస్టులు రాకపోయా అనే ఒక నిరుత్సాహం ఒకటి మన మనసులో ఉన్నది. మరి దాంతో పాటు మన నాయకులందరూ కూడా కొద్దిగా బిజీ ఉండి ఎక్కడెక్కడ కార్యక్రమాల్లో ఎన్నో ప్రో ప్రోగ్రాంలు అయితే ఉన్నందువల్ల పార్టీ కార్యక్రమాలు చేయలేకపోతున్నామన్న. తప్పకుండా నెలకు, రెండు నెలలకు, మూడు నెలలకు ఒక పార్టీ కార్యక్రమాలు పెట్టుకొని అందరూ కూడా మనం మన ఒక టౌన్ ఉంటే టౌన్ లెవెల్, మండలం ఉంటే మండల్ లెవెల్, గ్రామం ఉంటే గ్రామం లెవెల్, ఆ విధంగా వార్డు ఉంటే వార్డు లెవెల్లో మీటింగ్లు పెట్టుకొని ఎక్కడెక్కడ మనం పార్టీని పటిష్టం చేసుకుంటూ పోతుంటే అదేవిధంగా మనం చేసిన కార్యక్రమాలు, మనం ఇస్తున్నటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు, దాంతో పాటు సంక్షేమ పథకాలు కూడా చెప్పుకుంటూ పోతుంటే మరి మంచిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
దారాసింగ్ గారు, పెద్దలు సత్యం శెట్టి గారు, కిషన్ నాయక్ గారు, కృష్ణారెడ్డి గారు, అనంత్ రెడ్డి గారు, మై గారు, రాకేష్ గారు, ఉత్తమ్ చంద్ గారు, ముందున్న చాలామంది నాయకులు, వేదిక మీద ఉన్న పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, నాలుగు నాలుగు నియోజకవర్గానికి సంబంధించిన అధ్యక్షులు, మరి పత్రికా మిత్రులు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. అన్ని విషయాలు మాట్లాడిన వక్తలు అందరూ చెప్పారు. ఇది ఎన్నికలకు సన్నద్ధం కావాల్సిన సభ. ఇది ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు కొన్ని తీరలేవు అనే అసంతృప్తి కార్యకర్తల ఉన్నదని చెప్పేసి పెద్దలు మాట్లాడేటప్పుడు చెప్పారు, ఉన్నది. కానీ అవన్నీ తీర్చిన తర్వాతనే ఎన్నికలకు పోతాడు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు. రైతు భరోసా కానీ, ఇండ్ల కార్యక్రమం కానీ, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కానీ, రాజు యువ వికాసం ప్రతి నియోజకవర్గానికి ఐదు వేల రాజు యువ వికాసం ఇస్తాడు, ఐదు వేల మందికి ఇవ్వచ్చు. అది ఇవన్నీ చేసి మీ మిమ్మల్ని కూడా తృప్తిపరిచి ఎన్నికలకు పోయే అవకాశం ఉన్నది. కాబట్టి నా తరఫు నుంచి మీకు చెప్పేది ఏంటంటే, ముందే మీరు ప్రిపేర్ కండి. ఎంపీటీసీ వస్తే ఎవరికి, ఏ క్యాస్ట్కి వస్తే ఎవరికి ఇవ్వాలి, ఎస్సీలకు వస్తే ఎవరికి ఇవ్వాలి, బీసీలకు వస్తే ఎవరికి ఇవ్వాలి, ఓసీలకు వస్తే ఎవరికి ఇవ్వాలి, ముందే రాసి పెట్టుకొని పేర్లు డి డిసైడ్ చేసుకొని పెట్టుకోండి. గ్రూపులు చేసుకోకుండా మన లోపలనే ఇద్దరు నిలబడి ఓడిపోయే కార్యక్రమాలు చేయొద్దు. అట్లనే సర్పంచ్కి కూడా ప్రిపేర్ కండి. ముందు సర్పంచ్కి ఇది వస్తే ఇగో ఈయన నిలబడతాడు, అందరం కలిసి ఆయనకు సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే పాత పాత రోజుల్లాగా రియల్ ఎస్టేట్ లేదు, పైసలు లేవు ఎవరి దగ్గర. ఉన్నాయా పైసలు? ఉన్నాయా? అమ్మే అమ్మేటోళ్ళు మస్తు మంది ఉన్నారు కానీ కొనేటోళ్ళు లేరు. ఎవరిదైనా మధ్యవర్తిత్వం చేద్దామంటే కూడా చేసే ఇది లేకుండా పోయింది. ఏమున్నా పైసలు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టి చిన్న ఎలక్షన్లో పోయేది ఉంటుంది. సాధ్యమైనంత వరకు పార్టీ నుంచి సహాయం చేసే కార్యక్రమం కూడా చేపిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని నిన్న సాయంత్రము పెద్దలు డిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పగానే ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సుధాకర్ రెడ్డి గారికి, మరి ఈ ఫంక్షన్ హాల్ను పార్టీ కోసం ఇచ్చిన పెద్దలు సత్యం శెట్టి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.